పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మవలస మండలం బొమ్మిక గ్రామంలో ఉన్న రైతు భరోసా కేంద్రంలో గ్రామ సర్పంచ్ మిర్యాల రామారావు మరియు విలేజ్ అగ్రికల్చరల్ అసిస్టెంట్ సత్యగౌతమ్ ఆధ్వర్యంలో వరి విత్తనాల రకాలు 10641121 RGL మొత్తం 447 బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ రానున్నది వరి నారు పోసే సమయం కావడంతో రైతులకు మేలైన వరి విత్తనాలను అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. పంచాయతీ పరిధిలో గల బొమ్మిక, బీజేపురం గ్రామాల రైతులు పెద్ద ఎత్తున వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు.
మనకి అటు ఉండాలిరా.
ఇలా మనలో ప్యాకెట్ తీసుకున్నారు.
సార్, మీరు ఒకసారి రండి.
తలకాసుకురా, మీరు రండి ఒకసారి. రికార్డ్ ఎంత చదువుతున్నా? వెళ్ళు వెళ్ళు, నేను తర్వాత నా తర్వాత ఉంది కదా, బయలుదేరా. బాగుంది బాగుంది.
నా ఫోటో తీరు. లేదని ఫోటో అటు తీ.
చూపించారు కదా.